హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to me all in one Sirisha. నేను ఈరోజు పిల్లలకి ఎంతో ఇష్టమైన బిస్కెట్లు అయితే చేస్తున్నాను. ఇంట్లో ఉన్న వాటితోనే చాలా సింపుల్గా చిటికలో రెడీ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఈ బిస్కెట్లు ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూపించేస్తాను, పదండి. ముందుగా ఒక కప్పు అయితే పంచదార తీసుకొని మెత్తగా మిక్సీలో అయితే వేసేసుకోవాలి. ఒక కప్పు పంచదారకి ఒక అరకప్పు అయితే ఫ్లేవర్స్ ఏమీ లేని ఆయిల్ అయితే తీసుకోవాలి.
ఒక
నేనైతే సన్ఫ్లవర్ ఆయిల్ అయితే తీసుకున్నాను. ఆయిల్ అనే కాదు, మీ దగ్గర నెయ్యి ఉన్నా నెయ్యి కూడా వేసుకోవచ్చు, అప్పుడు బిస్కెట్లు ఇంకా బాగుంటాయి.
అందులోకి
అందులోకి హాఫ్ కప్పు పాలు బాగా మరిగిచ్చి వేడి వేడి పాలు అయితే పంచదారలో చక్కగా మిక్స్ చేసుకోవాలి. పాలు పంచదారని పంచదార మొత్తం చక్కగా కరిగిపోయిన తర్వాత ఇంకా కొంచెం కొంచెం మైదా పిండి వేసుకుంటా పిండి అయితే చక్కగా కలుపుకోవాలి. నేను వీడియోలో చూపించిన విధంగా పిండిని అయితే చక్కగా కలిపేసుకొని ఒక పది నిమిషాలు అయితే మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. పిండిని కలిపిన తర్వాత పది నిమిషాలు ఇలా పక్కన పెట్టుకోవడం వల్ల బిస్కెట్లు అయితే చాలా పర్ఫెక్ట్ గా వస్తాయి. ఆ పిండిలో ఇంచి కొంచెం ముద్ద తీసుకొని ఇలా చక్కగా పిండిని రౌండ్గా చేసుకొని ఒక పక్కనైతే పెట్టేసుకొని మిగిలిన పిండిని ఇంకా చపాతీ కర్రతో చపాతీలాగా చేసుకోవడమే. చపాతీలాగా చేసేటప్పుడు కింద అయితే అతుక్కుపోకుండా కొంచెం అయితే నేను పొడి పిండినేసి చక్కగా అయితే ఇలా చపాతీలా చేసేసుకుంటున్నాను. మనం బిస్కెట్ల కోసం కాబట్టి చపాతీలాగా పలసగా అయితే చేసుకోకూడదు, కొంచెం మందంగానే చేసుకోవాలి. మనకి బిస్కెట్లకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చేసుకోవచ్చు. నేనైతే చిన్న మూత అయితే యూస్ చేస్తున్నాను బిస్కెట్ల సైజు సరిపడా. నేనైతే బిస్కెట్లని రౌండ్ షేప్ లోనే చేసుకుంటున్నాను. మీకు ఏ షేప్ లో కావాలంటే ఆ షేప్ లో చేసుకోవచ్చు. బిస్కెట్లు అయితే అలా అయినా పర్ఫెక్ట్ గా వస్తాయి. ఇలా మూతతో బిస్కెట్లన్నీ కట్ చేసుకున్న తర్వాత ఇంకా బిస్కెట్ల మధ్యలో ఉన్న పిండిని తీసేసుకొని పక్కన పెట్టేసుకొని మళ్ళీ బిస్కెట్లు చేసుకోవడానికి అయితే యూస్ చేసుకోవచ్చు. బిస్కెట్లని ఇలా ప్లెయిన్ గా కూడా వేసుకోవచ్చు. నేనైతే పిల్లలు ఇష్టంగా తింటారని ఇలా మూతతో అయితే ఇలా డిజైన్ అయితే పెడుతున్నాను బిస్కెట్లకి. మీకు ఇష్టమైతే ఇలా పెట్టుకోవచ్చు, లేకపోతే లేదు. మీకు ఎలా కావాలంటే అలా పెట్టేసుకోవచ్చు ఇలాగా డిజైన్ లాగా. నేను ఈ మూతతోనే ఐదు గీతలు అయితే పెట్టేశాను. చూడండి ఎంత కలర్ఫుల్ గా ఉన్నాయో. మనం ఎప్పుడు షాపుల్లో తీసుకొస్తాం కదా, అలానే ఉంటాయి బిస్కెట్లు. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోయినట్టయితే ఇలా ట్రై చేయండి, బిస్కెట్లు అయితే చాలా బాగా వస్తాయి. ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా అసలు భయపడాల్సినంత అవసరమే లేదు, బిస్కెట్లు అయితే చాలా బాగా వస్తాయి.
ఫస్ట్
ఒకసారి ట్రై చేయండి. ఆయిల్ అయితే వేడి పడింది. ఈ లోపలనే బిస్కెట్లు అయితే రెడీ చేసుకున్నాం కదా, ఆ బిస్కెట్లు అయితే ఒకదానికొకటి అంటుకోకుండా చక్కగా ఆయిల్ అయితే వేసుకోవాలి.
మంటనైతే
మంటనైతే హై ఫ్లేమ్ లో పెట్టుకొని బిస్కెట్లు అయితే కుక్ చేయకూడదు, అప్పుడైతే లోపల కుక్ అవ్వకోకుండా పైన అయితే మాడిపోతా ఉంటాయి బిస్కెట్లు.
మంటని
సిమ్ లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి, అప్పుడే బిస్కెట్లు అయితే పర్ఫెక్ట్ గా వస్తాయి.
బిస్కెట్లని
బిస్కెట్లని ఆయిల్లో వేయంగానే గెరిటితో అయితే తిప్పకూడదు, బిస్కెట్లు అయితే విరిగిపోతాయి. అలా రెండు నిమిషాల తర్వాత చిన్నగా గెరిటితో అయితే ఇలా తిప్పుకోవాలి. బిస్కెట్లు అయితే చక్కగా ఫ్రై అయిపోయినాయి. బిస్కెట్లు అయితే వేడి మీద మెత్తగా ఉంటాయి, చల్లారిన తర్వాత కరకరలాడతా టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. మన షాప్లో నుంచి కొనుక్కొచ్చే బిస్కెట్లానే ఉంటాయి.
మనం
పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు.
బిస్కెట్.
బిస్కెట్ల టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మర్చిపోకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బాయ్.